నేనేమంటున్నాను, రవీంద్ర భారతి తర్వాత హైదరాబాద్ 2 అంటేనే telangana భవనం. బీఆర్ఎస్ పార్టీ అంటే బహిష్కరణ రాష్ట్ర సమితి. telangana ప్రజలు బీఆర్ఎస్ పార్టీని బహిష్కరించారు. వచ్చే 8 సంవత్సరాలు వీళ్ళు నాటకాలు వేయాలి, నాటకాలు రక్తి కట్టించాలి, నాటకాల విజయాలు సంపూర్ణంగా పరిపూర్ణంగా వారు చూసుకో ఉండాలి. బీఆర్ఎస్ పార్టీ నాయకులను, బీఆర్ఎస్ పార్టీని telangana ప్రజానీకం, telangana ప్రజా సంఘాలు, telangana ఉద్యోగ సంఘాలు, telangana అమరవీరుల కుటుంబాలు, telangana ప్రజా సంఘాలు అందరూ బీఆర్ఎస్ పార్టీని బహిష్కరించారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు మర్చిపోతా ఉన్నారు. వారి గురించి మేము సిద్ధంగా ఉన్నాము. బీఆర్ఎస్ అంటే నేటి నుంచి బహిష్కరణ రాష్ట్ర సమితి అని చెప్తా ఉన్నాము.
స్పీకర్ మీద revanth reddy గారి మీద నాటకాలు ఎలా?
నేను అదే అంటున్నా కదా, నాటకాలు వేయడంలో, నాటకాలు రక్తి కట్టించడంలో, నాటకాలని సంపూర్ణంగా పరిపూర్ణంగా దాని యొక్క రూపురేఖలు మార్చడంలో బీఆర్ఎస్ పార్టీ పరిపూర్ణంగా విజయం సాధిస్తూ ఉంది. ఎందుకు? అబద్ధాలను నిజం చేయడంలో బీఆర్ఎస్ పార్టీ ముందుంది. కాబట్టి హైదరాబాద్లో ఏమైనా డేట్స్ ఏమైనా ఫుల్ఫిల్ అయిపోతే మీ ఎవరైనా కూడా ప్రజలు కూడా telangana భవన్కి వెళ్ళి మనము వారికి రెంట్ తీసుకోవచ్చు, అలా నాటకాలు వేయవచ్చు కూడా. ఎందుకంటే వాళ్ళ యొక్క భవనం దానికే ఇప్పుడు పరిమితం అవుతుంది. కాబట్టి telangana భవన్ని హైదరాబాద్ 2గా నేటి నుంచి telangana ప్రజానీకం ఆమోదిస్తూ ఉన్నారు.
కవిత చేస్తున్న ఆరోపణలు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఎందుకు నోరు?
ఆమె నిజం మాట్లాడుతుంది కాబట్టి, నిజం మాట్లాడితే నిష్ఠురం అవుతారు కాబట్టి నిజం మాట్లాడుతున్న కవితని ప్రతిరోజు కావాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్, కల్వకుంట్ల తారక రామారావు, తన్నీరు హరీష్ రావు కావాలని ఇబ్బంది పెడతా ఉన్నారు. అయినా కానీ ఆమె పోరాటం చేస్తూ ఉంది. ఎందుకంటే రాజకీయంగా చేసుకోవచ్చు, కానీ telangana ప్రజానీకం యొక్క వ్యవస్థ పైన, telangana ప్రజానీకం యొక్క వ్యవహారాల పైన చిల్లరమల్లగా మాట్లాడితే కేటీఆర్ లాంటి దుర్మార్గుల్ని, హరీష్ రావు లాంటి జూటాకోర్ని telangana ప్రజలు నమ్మరు.
అంటే హరీష్ రావు ఒక గుండానక్క అని అంటారు.
గుంటనక్క అనొచ్చు, పిచ్చి కుక్క అనొచ్చు, వీళ్ళిద్దరు గుంటనక్క పిచ్చి కుక్కలు ఇద్దరు, కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఇలాంటి దుర్మార్గమైన వ్యవహారాలు చేయడంలో వాళ్ళకు వారిందే పెట్టింది పేరు. కాబట్టి రాజకీయ వ్యవహారాలు చేసే ముందు, రాజకీయ వ్యవహారాలు మాట్లాడే ముందు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఎప్పుడు కూడా వారి నోటి నుంచి నిజం అనే మాట రాదు. ఎందుకంటే నిజం మాట్లాడితే వాళ్ళకు ఆ రోజు అంతా చెడు అవుతుంది. కాబట్టి ప్రతిరోజు వాళ్ళు 100కు తగ్గకుండా అబద్ధాలు ఆడడంలో కేటీఆర్, హరీష్ రావు ముందుంటారు.
ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ విచారణ వివాదం.
100% అందరినీ హరీష్ రావు వచ్చిండ్రు, కేటీఆర్ వచ్చిండ్రు, సంతోష్ రావు వస్తాడు, ఎల్లుండి కేసీఆర్ వస్తాడు, అందరూ ఎవరెవరైతే ఫోన్ ట్యాపింగ్ లో ఉన్న భాగస్వాములు ఉన్నారో వాళ్ళు ఎవరిని కూడా వదలకూడదు. ఫోన్ ట్యాపింగ్ ఇప్పుడు ఎవరు ఫోన్ ట్యాపింగ్ చెప్పి వాళ్ళు ఏమైనా సంఘ విద్రోహ శక్తులా, టెర్రరిస్టులా, రాజ్యాంగ ద్రోహులా, రాజ విద్రోహులా చెప్పండి. అంటే రాజకీయ వ్యవహారం కోసము, రాజకీయ వ్యక్తుల కోసము మీరు కావాలని ఫోన్ ట్యాపింగ్ చేసి రాజకీయ రహస్యం అంటే మేము కూడా మూడోసారిగా అధికారంలో వస్తామని భావించి మధ్య భ్రమించేసిన వ్యవహారాలు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ ఉన్నారో వాళ్ళు ఎంత పెద్ద కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
టీఆర్ఎస్ పార్టీ
ఏమన్నారు? హైదరాబాద్ 2 అంటారు కదా, హైదరాబాద్ 2 వాళ్ళు ఏంది ఏముంటది? వాళ్ళని బహిష్కరించారు telangana ప్రజలు. ఓన్లీ బీఆర్ఎస్ పార్టీని. వాళ్ళకి ఏం పని? పనే పాటనా? వాళ్ళకి పనే పాటనా? నాటకాలు వేయాలి, అబద్ధాలు మాట్లాడాలి, బట్టకాల్చి మీద వేయాలి, చిల్లర మాటలు మాట్లాడాలి. వాళ్ళ పని అదే కదా. కాబట్టి చిల్లర గాళ్ళు చిల్లర పనులు చేస్తారు. కాబట్టి ఇలాంటి చిల్లర గాళ్ళ గురించి, ఇలాంటి అవలగాళ్ళ గురించి మనం మాట్లాడి మన సమయాన్ని వృధా చేయకుండా కేటీఆర్ లాంటి, హరీష్ రావు లాంటి దుర్మార్గులు ఎంత ఉన్నా కూడా బీఆర్ఎస్ పార్టీకి అప్పుడంతా అరిష్టం.
Subscribe us and press the bell icon for more interesting updates.